హాయ్ హలో, ఇవాళ మనం చేసేది ఒక స్వీట్ రెసిపీ, స్వీట్ బోండా. దీన్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఒక గ్లాస్ గోధుమ పిండి, దాంతోపాటు కాస్త ఎండు కొబ్బరి. ఈ కొబ్బరి మొత్తం వాడము. ఏ గ్లాస్తో అయితే మనము గోధుమ పిండి తీసుకున్నామో దాంతో ఒక పావు కప్పు, కొంచెం ఎక్కువైనా తక్కువైనా పర్వాలేదు. అదే గ్లాస్తో ఒక పావు గ్లాసు బెల్లం. బెల్లాన్ని పొడి చేసి రెడీ పెట్టుకున్నాను, కానీ ఇంకా కొంచెం ఎక్కువ గడ్డలు ఉన్నాయి. సో దాన్ని కూడా మెత్తగా చేసి కలుపుకున్నాం, ఎందుకంటే దీనిలో కరగదు కాబట్టి ఫైన్గా పౌడర్ చేసుకుని వేసుకోండి. ఒక పావు గ్లాస్ అంతే. దాంతోపాటు ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూను షుగర్. ఇది మైల్డ్గా ఉంటుంది స్వీట్. రెండు స్పూన్ల బొంబాయి రవ్వ, ఒక నాలుగైదు యాలక్కాయలు. యాలక్కాయలు మెత్తగా పౌడర్ అవటానికి ఒక పావు స్పూను షుగర్ వేశాను. ఇది మెత్తగా పౌడర్ అయిన తర్వాత అది కూడా దానిలోకి కలిపేసుకుందాం. షుగర్ మానేసి ఆ వన్ స్పూన్ కూడా బెల్లంతో రీప్లేస్ చేయొచ్చు కావాలంటే. ఒక చిటికెడు ఉప్పు, దాంతోపాటు ఒక చిటికెడు వంట సోడా. మొత్తాన్ని చక్కగా కలిపేసుకుందాం. దీన్ని ఇప్పుడు మనము కాచి చల్లార్చిన పాలతో కలుపుకోవాలి. మనం గోధుమ పిండి ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్ పాలు సరిపోతుంది. కొంచెం కొంచెంగా పోస్తూ దోశల పిండి కన్నా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. పునుగులాగా వేయాలి కదా మనము. మరీ పలచగా ఉంటే పిండి వేయటము కష్టమే, ఇంకా నూనె కూడా ఎక్కువ పీల్చేస్తుంది. సో కొంచెం గట్టిగా కలుపుకోవాలి. కొద్దిగా పాలు మిగిలాయి. ఒక ఐదు పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెడదాం. బొంబాయి రవ్వ ఇంకా పీల్చేసి గట్టిపడినట్టయితే ఆ కాసిని కూడా కలుపుకోండి, లేదు అంటే ఇలా సరిపోతుంది. నాకు ఆ కాసిని మిగిలాయి. ఇప్పుడు బాండీ పెట్టుకొని నూనె వేడి చేసుకుందాం. ఒకసారి నూనె కాగాక ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని అప్పుడు ఈ బోండా వేయండి. ఇవి తొందరగా మాడిపోతాయి, సో లోపల ఉడకవు. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. స్వీట్ తినాలనిపించినప్పుడు పాయసం, కేసరి అలా కాకుండా ఎప్పుడన్నా ఇలాగా గోధుమ పిండితో బోండా ట్రై చేయండి. ఇలా ఈ కలర్లోకి వచ్చిన తర్వాత తీసి గిన్నెలోకి వేసేసుకుందాం. ఇది మైల్డ్ స్వీట్తో చాలా చాలా బాగుంటుంది.
ఇంకొక బ్యాచ్ మళ్ళీ అలాగే కొంచెం పెద్దవి కూడా వేసుకోవచ్చు, కాకపోతే కడాయిలో నూనె ఇంకా ఎక్కువ వేయాల్సి ఉంటుంది. సో చిన్నగా వేసాను అందుకనే. లోపల కూడా చక్కగా ఉడుకుతుంది. పిల్లలకు కూడా ఇవ్వటానికి చిన్నగా బాగుంటాయి. ఇవన్నీ కూడా ఒకటే కలర్లో వేయించుకొని తీసి పక్కన పెట్టుకుందాం. కడపలో వీటిని తీపి ఉండలు అంటారు. తక్కువ స్వీట్తో, అది గోధుమ పిండితో ఇవి తినటానికి చాలా బాగుంటాయి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు. ఇవి లోపల ఆ బయట కొబ్బరి, యాలక్కాయల పొడి, ఆ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక చిన్న గ్లాస్ గోధుమ పిండితో ఇలా ట్రై చేయండి. మీకు కూడా ఈ స్వీట్ తప్పనిసరిగా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.